Bajaj company నుండి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బజాజ్ Chetak చవకైన electric scooter యొక్క అప్డేట్ వచ్చేసింది. బజాజ్ కంపెనీ చవకైన ఎలక్ట్రిక్ స్కూటర్ లో ఎటువంటి మార్పులు చేశారు, ఈ రోజు మన ev kurradu live channel లో తెలుసుకుందాం. కొన్ని నెలల క్రితం బజాజ్ కంపెనీ వాళ్ళు తాము ఒక చవకైన electric scooter మీద వర్క్ చేస్తున్నట్టు ప్రకటించారు. తాజాగా బజాజ్ కంపెనీ వాళ్ళు ఆ చవకైన electric scooter ని డీలర్స్ కి చూపించారు. ఆ ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్ లో లీక్ అయ్యాయి. ఒక్కసారి ఆ స్కూటర్ డిజైన్ గమనించినట్లయితే ఆ బాడీ క్వాలిటీలో ఎటువంటి మార్పులు చేయలేదు. మెటల్ బాడీని ఉపయోగిస్తున్నారు. ఇక చేంజెస్ పరంగా పాత వర్షన్ లో లాకబుల్ గ్లౌ బాక్స్ ని ప్రొవైడ్ చేసేవారు. అయితే ముందు వైపు ఇప్పుడు ఓపెన్ బూట్ స్పేస్ ని ఆఫర్ చేస్తున్నారు. ఇక బ్రేకింగ్ పరంగా పాత వర్షన్ లో ముందు వైపు డిస్క్ బ్రేక్స్ ఆఫర్ చేస్తే ఇప్పుడు ముందు వైపు కూడా డ్రమ్ బ్రేక్ ని ఆఫర్ చేస్తున్నారు. అలానే అలాయ్ వీల్స్ ని స్టీల్ వీల్స్ తో రీప్లేస్ చేశారు. ఇక TFT screen place లో LCD screen ని అమర్చారు. ఈ స్క్రీన్ పై రియల్ రేంజ్, మోడ్స్ అలానే టైం ని చూడవచ్చు. అయితే బజాజ్ కంపెనీ వాళ్ళు స్మార్ట్ కనెక్టివిటీని అందిస్తారా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఇవి కాస్ట్ కటింగ్ ఫీచర్స్. ఇప్పుడు మోటార్ పరంగా బజాజ్ కంపెనీ వాళ్ళు PMSM motor ని ఉపయోగిస్తున్నారు. అయితే కొన్ని నెలల క్రితం బజాజ్ చవక్ స్కూటర్ వేరియంట్ లో BLDC motor ఉపయోగిస్తారు అనే వార్తలు వచ్చాయి. కానీ బజాజ్ కంపెనీ వాళ్ళు Chetak పర్ఫార్మెన్స్ లో కాంప్రమైజ్ అవ్వట్లేదు. 3.8 కిలోవాట్ల ఎలక్ట్రిక్ మోటార్ కానప్పటికీ కాస్త తక్కువ మోటార్ ని ఆఫర్ చేసే అవకాశం ఉండొచ్చు. టాప్ స్పీడ్ 60 నుండి 65 కిలోమీటర్ల వరకు ఉండవచ్చు. ఇక బ్యాటరీ ప్యాక్ బజాజ్ కంపెనీ వాళ్ళు 2.9 కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ ని ఆఫర్ చేసే అవకాశం ఉంది. ఇక దీని సర్టిఫైడ్ రేంజ్ 110 కిలోమీటర్లు, ఛార్జింగ్ సమయం 5 గంటలు. మరి బజాజ్ Chetak యొక్క ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఎంత? ఒకసారి ఏథర్ రిస్తాని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఇంచుమించుగా అదే బ్యాటరీ ప్యాక్ తో 1,10,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు బజాజ్ కంపెనీ వాళ్ళు ఇంచుమించుగా అదే ప్రైస్ అలానే Chetak అర్బన్ రేటుతో క్లాష్ అవ్వకుండా ఉండాలి. Chetak అర్బన్ రేటు 1,23,000 రూపాయలు. అందువల్ల బజాజ్ కంపెనీ వాళ్ళు 1,00,000 రూపాయల్లో ఈ చవకైన స్కూటర్ ని లాంచ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే బజాజ్ కంపెనీ వాళ్ళు తమ చవకైన Chetak electric scooter ని వచ్చే నెలలో లాంచ్ చేస్తామని ప్రకటించారు. ఇది బజాజ్ Chetak చవకైన స్కూటర్ వేరియంట్ యొక్క లేటెస్ట్ అప్డేట్. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.